అందరికీ నమస్కారం. వి డిజిటల్ నెట్వర్క్ ద్వారా మీ ముందుకు వచ్చింది మన పిఠాపురం లోకల్ ఛానల్. ఇది మన ఊరి ఛానల్, మన అందరి ఛానల్. ఈ ఛానల్ ద్వారా మీరు కోరుకునే అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ మీకు అందిస్తుంది మన పిఠాపురం లోకల్ ఛానల్. మీలో చాలా మంది మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. అది సింగింగ్, డాన్సింగ్, కుకింగ్, ఇలా మీలో ఉన్న ఎక్స్ట్రాడినరీ టాలెంట్కు మంచి ప్లాట్ఫామ్ మన పిఠాపురం లోకల్ ఛానల్. మీలో ఉన్న టాలెంట్ ఏంటో నిమిషానికి మించకుండా మీ టాలెంట్ను మాకు వాట్సాప్ చేయండి. WhatsApp number triple eight five four zero four zero one four. ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీ టాలెంట్ ఏంటో చిన్న వీడియో క్లిప్పింగ్ చేసి మాకు పంపించండి. అలాగే పుట్టినరోజు వేడుకలు, వివాహాది శుభకార్యాలు, వ్యాపార సంస్థల ప్రారంభోత్సవాలు, ఇలా ఏదైనా ఈ పిఠాపురం లోకల్ ఛానల్ ద్వారా మీరు యాడ్స్ను పోస్ట్ చేసుకోవచ్చు. మన పిఠాపురం లోకల్ ఛానల్లో మన పిఠాపురం లోకల్ న్యూస్ ద్వారా మీ ప్రాంతంలో ఉన్న సామాజిక సమస్యలు, మీ చుట్టుపక్కల జరుగుతున్న వార్తా విశేషాలను మాకు రిపోర్ట్ చేయవచ్చు. వెంటనే పిఠాపురం లోకల్ న్యూస్ టీం వచ్చి ఆ వార్తను కవర్ చేసి అధికారుల దృష్టికి తీసుకెళ్తుంది. తద్వారా ఆ సమస్య పరిష్కారానికి మన లోకల్ ఛానల్ కృషి చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన పిఠాపురం లోకల్ ఛానల్కి మీరే న్యూస్ రిపోర్టర్గా మారండి. ఇలా అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ను మీకు అందిస్తుంది మన పిఠాపురం లోకల్ ఛానల్. ఇది మన ఊరి ఛానల్, మన అందరి ఛానల్.